సో ఒక ఊళ్ళో ఒక జమీందారు ఉండేవాడు. అయితే ఆ జమీందారు పరమ పీనాసివాడు. వాడికి ఎప్పుడు ఎవరికి ఏది నయా పైసా ఇవ్వటం, ఊరికే ఇవ్వటం ఇష్టం ఉండేది కాదు వాడికి. సరే, ఆ ఊళ్ళోనే ఒక వెర్రి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు, భట్రాజు. వాడు భట్రాజులు అంటే ఏంటి, అదివరకు భట్రాజులు అంటే ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు బ్రాహ్మణులు ఉండేవాళ్ళు, వాళ్ళకి మంచి సంస్కృతం వచ్చేది, ఆసువుగా వాళ్ళు శ్లోకాలు పద్యాలు చక్కగా వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క క్యాపబిలిటీ అది, వాళ్ళ యొక్క అర్హత అది. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే పాపం బ్రాహ్మణులు అదివరకు అందరూ కూడా భిక్షాటనతోటే జీవించేవాళ్ళు. వాళ్ళు ఎక్కువగా ఆస్తులు కూడబెట్టుకునేవాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళ యొక్క అంటే గ్రామం యొక్క సంక్షేమం కోసమని వాళ్ళు ఎప్పుడూ పూజలు నిష్టలు వీటిల్లో ఉండేవాళ్ళు. ఎవరు ఏదిస్తే ఓ పప్పు ఉప్పో తెచ్చి, ఎవడో కాస్త చింతపండో ఏదో నూనె ఏవో అట్లా తెచ్చిచ్చేవాళ్ళు. దాన్ని దాన్ని అంటే స్వయం పాకం అంటారు. ఆ స్వయం పాకం తెచ్చిస్తే దాంతో జీవనాన్ని గడుపుతూ ఉండేవాళ్ళు వాళ్ళు. సరే, ఈ భట్రాజు కూడా అటువంటి వాడే పాపం. అతను ఏం చేశాడంటే, సరే అతనికి గంపెడు సంతానం. అదివరకు ఇప్పుడు మనలాగా ఫ్యామిలీ ప్లానింగ్ లేవు కదా, సో అందుకని ఏంటంటే పాపం అదివరకు సంతానాన్ని కూడా ధనం కింద ట్రీట్ చేసి ఆ సంతానాన్ని ఎంతమంది సంతానం ఉంటే అంత పుణ్యాత్ముడు అనుకునేవాళ్ళు. పుణ్యం కలిగినటువంటి వాళ్ళకి బహు సంతానం కలిగి, ఇప్పుడు మన ధృతరాష్ట్రుడి కథ కూడా చూసాం కదా, ధృతరాష్ట్రుడికి వంద మంది కుమారులు కలిగాడంటే అంత పుణ్యం చేసుకున్నాడు అతను, అందుకే అంతమంది కుమారులు కలిగారని చెప్పి అంటారు. సో అట్లాగే ఇతనికి కూడా చాలామంది సంతానం ఉన్నారు. అయితే పాపం ఈ సంతానాన్ని రోజు వాళ్ళకి ఆహారం చేకూర్చాలంటే ఇతనికి చాలా కష్టమైపోయేది. ఎంత కష్టపడ్డా గుళ్ళో ఎవడో వచ్చి మన మన వీరభద్రుడు గుళ్ళోలాగా మన ఆశ్రమ అదే గుళ్ళోలాగా ఎవడో పైసా ఇచ్చి పోవట్లేదు, వీడికి రోజు గడవటం కష్టమైపోతుంది. అందుకని వాడు ఏమనుకున్నాడంటే, సరే ఎట్లాగైనా సరే ఆ ఊరి జమీందారు దగ్గరికి వెళ్ళి కాస్త దానం తీసుకుని, ఒక గోవును ఒక బర్రెను దానం తీసుకుని కాస్త ఇంటికి పాలన్నా వస్తాయి అని చెప్పి, లేదా ఏదో దానం పుచ్చుకుందామని చెప్పి వాడు ఈ ఎట్ట కాసిని ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న ఆ పా దొడ్లో కాసినటువంటి ఓ తోటకూర, కాస్త రెండు పళ్ళు అట్లాంటివి మూట కట్టుకుని ఈ జమీందారు గారి దగ్గరికి వెళ్ళాడు. సరే, జమీందారు దగ్గర భటులు వాళ్ళందరూ కూడా, ఏమయ్యా వెర్రిబాపనోడా, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి, నీకేం పని ఇక్కడ అది అంటే, లేదు మీ భట్రాజు మీ జమీందారు చాలా గొప్ప దానకర్ణుడని విన్నాను నేను, అతను చాలా గొప్ప సంపదకి అతను అధిపతి అని విన్నాను, ఆయన యొక్క కీర్తి గ్రామం మొత్తం అంతటా వ్యాపించి ఉన్నది, ఆయన యొక్క దర్శనం చేసుకుందామని వచ్చాను, నన్ను దయచేసి లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తాడు. సరే, అసలు ఇంతవరకు ఆ భటులు ఎప్పుడు ఈ జమీందారు గురించి ఒక మంచి మాట విన్న పాపాను బోలా వాళ్ళు అసలు ఎప్పుడు కూడా వినలే. సో వీడు పాపం ఈ జమీందారు గురించి వీడేమిటి మంచిగా చెప్తున్నాడు, అసలు వీడికి ఎట్లా జమీందారు మంచివాడని వీడికి ఎట్లా తెలిసిందని వాళ్ళకు ఒక విధమైనటువంటి కుతూహలం కలిగింది. కుతూహలం కలిగి, సరే పోవయ్య పో, కానీ జాగ్రత్త సుమా, మా జమీందారు చాలా ముక్కోపి, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, నువ్వు అడ్డదిడ్డ మాట్లాడావో కొరడా దెబ్బలు తింటావు చూడు అని చెప్పి చెప్తాడు. సరేలేండి ప్రభులు, మీరు నేను నేను జాగ్రత్తగానే ఉంటానని ఆ తీసుకెళ్ళిన ఆ తోటకూర, ఆ రెండు పళ్ళు, నిమ్మకాయలు అట్లాంటివేవో వాళ్ళ దొడ్లో కాసినవి తీసుకెళ్ళి ఆ జమీందారు గారి పాదాల దగ్గర పెట్టి, దండం పెట్టుకుంటాడు. దండం పెట్టుకుని అక్కడ జమీందారు మీద ఒక చక్కగా ఆసువుగా సంస్కృతంలో, ఆసువుగా అంటే ఏంటి, మనం ఇప్పుడు ఏంటి ఏదన్నా శ్లోకం మనం కంఠస్థం పట్టాలంటే ఒక పుస్తకం చూసుకుని నేర్చుకుని ఓ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ అట్లా మనం ఏదన్నా కంఠస్థం బట్టి చెప్తాం. అట్లా కాదు, ఆయన ఆ నోటికి చక్కగా దా జమీందారు దానకర్ణుడు, మంచి కీర్తిమంతుడు, మంచి గొప్ప సంపద గలవాడు, మంత వైభవం కలిగిన వాడు, చాలా చక్కటి పరిపాలకుడు, అట్లా సంస్కృతంలో వరుసగా నాన్ స్టాప్గా ఒక అరగంట సేపు ఆ జమీందారు మీద ఆసువుగా కీర్తిస్తూ చక్కగా మంచిగా పద్యాలు అల్లి చెప్పాడు. చెప్పేటప్పటికీ ఆ జమీందారుకి ఆశ్చర్యం కలిగింది. అరే వీడు నా గురించి ఇంత గొప్పగా చెప్తున్నాడే వీడు, సరే మరి సభలో అందరు ఎదురుకుండా చెప్పాడు కదా, చెప్పేటప్పటికి మరి నేను దా నన్ను దానకర్ణుడు అని పొ పొగిడే అందరిలో ఎదురుకుండా వచ్చి భాస్కర్ వచ్చి నన్ను అమ్మగారు మీరు చాలా నీ చేతికి ఎముకలేదుట, నువ్వు అందరికీ దానం చేస్తావన్నప్పుడు నేను కొద్దిగా మాట నిలబెట్టడానికైనా నా దగ్గర నువ్వు వంద రూపాయలు తీసి ఇవ్వాలి కదా. సో వీడికి కరక్కాయ గొంతులో పడ్డట్టు అయింది, పచ్చి వెలక్కాయ నోట్లో పడ్డట్టు అయింది. తప్పదు దానం ఇవ్వాలి, కానీ దానం ఇవ్వటం ఇష్టం లేదు. మరి వీడేమో దానకర్ణుడు అని చెప్పి నన్ను పొగిడాడు, పొగుడుతూ నాలా పైగా వీడు అడిగి అడుక్కున్నాడు కూడా ఈ భట్రాజు ఏమంటే, నాలాంటి పేదవాడిని తమరే పోషించాలి, దైవ స్వరూపులైన మీరు నన్ను పోషించకపోతే నేను నేను ఎట్లా నేను నిర్భాగ్యుణ్ణి అని చెప్పి కూడా పాపం వాడు అడుక్కోవటానికి వాడు చేశాడు. సో సభలో మనం ఏమీ ఇవ్వకపోతే పరువు పోయినట్టు అయిపోతుంది, కాబట్టి నౌ సరే something we have to give అని అర్థమైంది వాడికి. కానీ వాడికి ఇవ్వటం ఇష్టం లేదు, వాడు పీనాసి వాడు కదా, వాడికి ఇవ్వటం ఇష్టం లేక ఏం చేశాడంటే ఇద్దరు భటుల్ని పిలిచాడు. భటులను పిలిచి వాళ్ళకి చెవులో ఏదో రహస్యంగా చెప్పాడు. రహస్యంగా చెప్పేటప్పటికీ సరే ఈ భటులు వాడు తెలుసు కదా వాళ్ళకి వీడి యొక్క దుర్బుద్ధులు ఆ భటులందరికీ ఆల్రెడీ వాళ్ళకి అందరికీ తెలుసు. వాళ్ళు ఏం చేశారు, సరే వాళ్ళు మొత్తానికి మనలాగే వాడికి అదేంటి ఆ జమీందారు కూడా గోశాల లాంటిది, అందులో కొన్ని బర్రెలు కొన్ని ఆవులు అన్నీ ఉంటాయి. ఒక ఎండిపోయిన బర్రె ముసలిది, అది ఇంకా అసలు అది ఈనలు లేదు ఏమీ లేదు, ఈనటానికి ఏమీ లేదు, అది ఇంకా అది వట్టిపోయిందంతా. అది ఊరికే చనిపోతే దాన్ని చెప్పులు కుట్టడానికి పనికొచ్చేది అంతే. చావ అదొరికి ఇట్లా కటిక వాళ్ళకి అమ్మేవాళ్ళు కాదు కదా, అట్లా దాన్ని ఒక పక్కన పడేసి అట్టే పెట్టేవాళ్ళు అంతే. అది అట్లా గోశాలలో పడుండేది. అటువంటి బర్రెని తీసుకొచ్చి వీడికి దానం ఇవ్వమని తీసుకొస్తారు. వాళ్ళు తీసుకురమ్మని చెప్తాడు జమీందారు. చెప్పేటప్పటికి వాళ్ళు తీసుకొస్తారు. తీసుకొచ్చేసి తీసుకొచ్చేసి జమీందారు ఏమంటంటే, చూడు నువ్వు చక్కగా నా మీద అంత మంచిగా చెప్పావు కాబట్టి ఈ బర్రెని నీకు దానం ఇస్తున్నాను, తీసుకెళ్ళి నీ సంసారాన్ని పోషించుకో, దీని పాలతోటి నువ్వు సుఖంగా ఉండు అని చెప్పి చెప్తాడు. అనేటప్పటికి ఈ భట్రాజుకి పాపం అత్యంత దుఃఖం కలుగుతుంది. వాడికి ఆ బర్రెని చూడంగానే అందరికీ అర్థమైపోయింది ఈ జమీందారు గుణం ఎంత పనికిరాని గొడ్డుని తీసుకొచ్చి ఇస్తున్నాడని వాడికి అర్థమైంది. అయితే ఆ గొడ్డుని తీసుకోకుండా నిరాకరించామనుకో, తీసుకోకుండా ఉంటే జమీందారుకి ఇన్సల్ట్ అయిపోతుంది, వాడి తల తెగిపోతుంది. ఇన్సల్ట్ అయిపోతే తల తెగిపోతుంది, మిగతా వాళ్ళందరూ వాడిని తంతారు.
కానీ తీసుకోవటం ఇష్టం లేదు. తీసుకెళ్ళి ఇప్పుడు దాన్ని ఎక్కడ మేపుతాడు? ఏదో అంటే చావు దెబ్బ చావు చావు తప్పి కన్నులోట పోయినట్టు ఉన్న వాళ్ళకే పోషించడానికి వాడు ఓపిక లేదు. ఈ వట్టిపోయిన బర్రెని తీసుకెళ్ళి మళ్ళీ దానికి ఇంకా ఆహారము గడ్డి గాదం అంటే ఎక్కడవుతుంది? ఇప్పుడు మన గోశాల పరిస్థితి లాగానే ఉంటుంది. సో అందుకని వాడికి ఈ బర్రెని తీసుకోవటం ఇష్టం లేదు, జమీందారిని చిన్నబుచ్చి ఇన్సల్ట్ చేయటము ఇష్టం లేదు. ఎట్లా అని బాగా ఏం చే ఆలోచి ఆలోచించి వెంటనే ఏం చేస్తాడు, సరే ఆ బర్రె దగ్గరికి వెళ్ళి చెవులో ఏదో రహస్యం చెప్పినట్టుగా చెప్తాడు. సరే బర్రె మామూలుగా తలాడిస్తూ ఉంటాయి కదా, అది ఇట్లా ఇట్లా అంటూ ఉంటుంది. అన్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి దాని చెవి దగ్గరికి వెళ్ళి ఇంకో మాట చెప్తాడు. ఆ బర్రె మళ్ళీ ఇట్లా ఇట్లా అంటుంది. అనేటప్పటికీ సభలో ఉన్న వాళ్ళందరూ వీళ్ళు వీళ్ళిద్దరు యాక్షన్ చూసి అందరూ నవ్వటం మొదలు పెడతారు. నవ్వటం మొదలు పెట్టేటప్పటికీ జమీందారికి కోపం వస్తుంది. ఏమోయ్ బుద్ధిహీనుడా, ఎక్కడైనా బర్రెలు మాట్లాడతాయా? వాటికి మానవ భాష తెలుస్తుందా? నువ్వేంటి దాని చెవిలో పెట్టి ఏదో మాట్లాడుతున్నట్టుగా ప్రయత్నం చేస్తున్నావు? నువ్వేదో గొప్పగా సంస్కారవంతుడు అనుకున్నావు కానీ నువ్వేంటి ఇంత పిచ్చివాళ్లాగా వెళ్ళి ఆ బర్రెతో మాట్లాడుతున్నావు అని అంటాడు. అంటే జమీందారు వీడు ఈ భట్రాజు చేతులు జోడించి, ప్రభువులు నన్ను మన్నించాలి, ఇది చాలా జ్ఞానం కలిగినటువంటి పశువు, అది నా చెవిలో కొన్ని రహస్యాలు చెప్పింది. ఏమిటి అంటే నేను వెళ్ళి అది నన్ను చూసి ఇట్లా ఇట్లా అనేటప్పటికీ నేను దాని చెవి అది అది ఏం చెప్పాలో వినటానికి ప్రయత్నం చేశా. అప్పుడు ఏమందంటే, నేను కృతయుగంలో పుట్టాను. కృతయుగంలో అంటే రాముడి కంటే ముందరే పుట్టాను. అంతా సత్య సత్యకాలం. ఆ రోజు అందరూ మునులు యోగాలు తపస్సులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. సో ఆ కాలమే పుట్టాను నేను. అవంతా చూశాను. వాళ్ళందరికీ నేను నా పాలు అందరికీ ఇచ్చాను, అందరూ తీసుకున్నారు. అక్కడ యజ్ఞ యాగాదులు వాటిల్లో వీటిల్లో పిల్లలకి అందరికీ ఇవ్వటం అంతా అయిపోయింది. ఆ తర్వాత రాముడు పుట్టడం చూశాను, రాముడు సరయూ నదిలోకి వెళ్ళిపోవటం చూశాను, అంటే త్రేతాయుగం కూడా చూశాను. ఆ తర్వాత ద్వాపర యుగం కూడా చూశాను. కృష్ణుడు పుట్టడం, కృష్ణ లీలలు, భాగవతము, అన్ని లీలలు, కృష్ణ లీలలు అంతా చూశాను. ఇప్పుడు ఈ కలియుగానికి వచ్చాను. ఒరే బుద్ధి గాడిద లేని బుద్ధి లేని గాడిద, ఇంత వృద్ధురాలుని పట్టుకుని నన్ను నువ్వు ఈనమొయ్యగలవా అని అడుగుతున్నావా? ఇప్పుడు చూడండి, మనం ముసలిదాన్ని పట్టుకుని నీకు పిల్లల్ని కంటావా అని అంటే ఎంత తప్పది. సో అటువంటి కదా, ఇప్పుడు ముసలి అన్నీ ఉడిగిపోయిన ముసలావిడ్ని పిల్లల్ని కంటావా అని అనొచ్చా మనం? అంటానికి లేదు కదా, తప్పు కదా అది చాలా. సో అంత నన్ను అంత వృద్ధురాలైనటువంటి నన్ను ఇంత అన్నీ అయి అన్నీ ఉడిగిపోయినాయి, నాకు ఇప్పుడు శరీరం అనేదే లేదు, అంత ఎండిపోయినటువంటి శరీరం కలిగిన నన్ను మోక్షానికి కా అంటే కాటికి కాళ్ళు చాచుకున్నదా, నేను ఇవాళ రేపు మరణానికి సిద్ధంగా ఉన్న నన్ను తీసుకొచ్చి నువ్వు ఈయన మోస్తావా, నువ్వు దూడని కంటావా, దూడని మోస్తావా అని చెప్పి నువ్వు నా అడుగుతున్నావు, నీకేమైనా బుద్ధి ఉందా అని చెప్పి నన్ను బాగా తిట్టింది అది అని చెప్పి చెప్తాడు. అనేటప్పటికీ సభలో ఉన్న వాళ్ళందరికీ అర్థమైపోయింది. గొల్లు నవ్వుతారు అందరూ. అందరికీ ఈ జమీందారు ఎటువంటి ఎటువంటి దానం ఇచ్చాడో అర్థమైపోయింది. అర్థమైపోయి వాళ్ళందరూ కూడా గట్టిగా నవ్వటం మొదలు పెడతారు. నవ్వటం అప్పుడు జమీందారికి బాగా బుద్ధి చెంపదెబ్బ కొట్టినట్టయి, సరే మళ్ళీ భటులను పిలిపించి మళ్ళీ ఇంకొక మంచి గొడ్డును తీసుకొచ్చి ఇతనికి దానం ఇవ్వమని చెప్పి చెప్పక తప్పలా అతనికి, ఎందుకంటే సభలో వీడు ఎటువంటి దానం ఇచ్చాడో అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు కనుక మంచి గొడ్డును కనుక దానం ఇవ్వకపోతే వీడు పరువు పూర్తిగా పోతుంది కాబట్టి ఆ విధంగా ఈ భట్రాజు అది తీసుకుని వెళ్ళిపోవటం, తర్వాత సుఖంగా ఉండటం, ఆ తర్వాత కథ ఇలా సుఖాంతం అయిపోతుంది. సో అట్లా మనం ఏదైనా దానం ఇచ్చేటప్పుడు మంచి దానం ఇవ్వకపోతే దానివల్ల పుణ్యం కంటే పాపం ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి కొద్దిగా అంటే పాపము ఒక విధమైనటువంటి మన యొక్క అసమ మనం నలుగురులో నవ్వులు పాలయ్యేటటువంటి ఘటన పరిస్థితికి మనం జారిపోతాం అనమాట. అట్లాగే ఈ కఠోపనిషత్తు కూడా కొద్దిగా ఈ ఉపోద్ఘాతంలోనే మొదలవుతుంది కథ.